హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇది సమయం ఓ MERUMANNA సమయం, ఉదయకాలపు బంగారు వాక్య వాగ్దాన సమయం. ఆదరించి బలపరచే ఓ MERUMANNA, మార్గం చూపి నడిపించే ఓ MERUMANNA, వాక్య వాగ్దాన సమయం ఓ MERUMANNA సమయం.
Praise the Lord. Good morning. ఓ MERUMANNA ఈరోజు బంగారు వాక్య వాగ్దానానికి స్వాగతం. ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? పరిశుద్ధుడైన దేవుని మహాకృప చేత అందరూ క్షేమంగా ఉండడానికి ప్రభు కృప చూపిస్తూ ఉన్నారు. ప్రియులారా, సజీవులు సజీవులే కదా ఆయన స్తుతిస్తారు. దేవుడు మనల్ని సజీవులుగా ఉంచినందుకు ఎల్లప్పుడూ ఆయనకి కృతజ్ఞత ఆస్తుతులు చెల్లించాలి. అనుక్షణము దేవుని నామాన్ని మహిమపరచాలి. రండి, ఈ వాక్య భాగాన్ని మనము మరి వాగ్దానాలను స్వీకరించుదాం. ఇది ఇతరులకు కూడా షేర్ చేసి వారు కూడా దీవించబడేటట్టుగా మనం కారణం కావాలని చెప్పి తెలియజేస్తూ ఉన్నాను. మీరు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోనండి, షేర్ చేయండి. మరి దేవుని యొక్క వాక్యంలో దానియేలు గ్రంథం 6వ అధ్యాయం 16వ వచనం ఈ రీతిగా సెలవిస్తూ ఉంది: నీవు అనుదినము తప్పక సేవించుచున్న నీ దేవుడే నిన్ను రక్షించును. Daniel 6:16, May your God when you serve continually rescue you. దేవునికి ఏ మహిమ కలుగునుగాక. ప్రియులారా, అద్భుతమైన వాగ్దానం ఇక్కడ మనకి కనబడతా ఉంది. అసలు ఈ మాటలు చెప్తున్నది ఒక అన్యజనుడైన రాజు అండి. నీవు అనుదినము తప్పక సేవించుచున్న నీ దేవుడే నిన్ను రక్షించును అని దానియేలుతో మరి రాజైన దర్యావేషు చెప్తున్న మాటలుగా ఇవి మనకి కనబడుతూ ఉన్నాయి. మరి ఇక్కడ సందర్భాన్ని కనుక మనం ఆలోచన చేస్తే, రాజైన దర్యావేషు కాలంలో ప్రియులారా, మరి దానియేలు ఉన్నతమైన స్థానంలో మరి ఆ యొక్క పదవిలో ఉండడం బట్టి మిగతా వారందరూ కూడా అతనిని బట్టి అసూయ చెందుతున్నట్లుగా మనకి కనబడుతుంది. ప్రధానులు, అధికారులు అందరికంటే అధికుడుగా, ముఖ్యుడుగా ఉన్నాడని మరి వాక్యంలో వ్రాయబడి ఉంది. మరి ఆ యొక్క జ్ఞానాన్ని లేకపోతే ఆయన యొక్క ఉన్నతమైన స్థితిని ఇతరులు ఓర్వలేకపోయారు. ఆ కారణం చేత ఏ విధముగానైనా సరే మరి దానియేలును తప్పించాలని చెప్పేసి ఎదురు చూస్తున్న సమయంలో ఏదో ఒకటి చేయాలని చెప్పి రాజునకు ఒకసారి ఒక సూచన చేస్తున్నట్టుగా మనం చూస్తున్నాం. అదేమిటంటే, ఒక 30 రోజుల వరకు రాజా, నీ యొక్క ఆస్థానంలో ఎవ్వరూ కూడా ఏ దేవునికి ఏ మనుషులకి కూడా ఏ మనవి చేయకూడదు. ఇది వారు సూచించిన సూచన.
ఎలాగోలాగా రాజును ఒప్పింపచేసి దానిని, ఆ యొక్క శాసనాన్ని స్థిరపరిచినట్లుగా దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తూ ఉన్నాం. అయితే ప్రియులారా, ఇలాంటి శాసనం ఒకటి చేయబడిందని సంగతి మరి దానియేలుకు తెలిసినప్పటికీ కూడా దానిని ఏమాత్రము పట్టించుకొనకుండా తన దేవుడు, తన నిజ దేవుడు, తన ప్రభు అయిన దేవాతి దేవునికి అనుదినము కూడా ముమ్మారు ప్రార్థన చేయుచు వచ్చెను అని 10వ వచనంలో మనం చూస్తూ ఉంటాం. ప్రియులారా, ఇలాంటిది రాజశాసనమని ఎరిగి కూడా ఎందుకు ఆయన శాసనాన్ని తప్పాడు అంటే తనకు తెలుసు ఇది ఒక అసూయ చేతను కుట్ర చేతను చేయబడినదన్న సంగతిని. ఆ కారణం చేతే రాజులకు రాజు ప్రభులకు ప్రభుడైన దేవాతి దేవుడు నా పక్షంగా ఉన్నాడు, నేను సేవించేది నిజ దేవుణ్ణి, ఆయనే చూసుకుంటాడనే గొప్ప నిరీక్షణతో ప్రియులారా తాను అనుదినము చేస్తున్న పనులను ఆపలేదండి. ప్రియ దేవుని బిడ్డారా, ఒకవేళ మనకి ఇలాంటి పరిస్థితులు ఎదురైతే గనక, ఏదైనా ఒక శాసనం లోకంలో వస్తే గనక మన పరిస్థితి ఎలా ఉంటుందో ఒకసారి ఆలోచన చేయాలి. మనం ఏ విధంగా విశ్వాసంలో స్థిరపడి నిలవబడగలుగుతాము? మనం శాసనాలనే అనుసరిస్తూ ఉంటామా, లేకపోతే మరి అది ఎందుకు చేయబడిందో, ఏ విధంగా చేయబడిందో ఆలోచన చేసి నిజదేవుని యొక్క శాసనానికి కట్టుబడి ఉంటామా? ఆలోచన చేస్తూ స్థిరత్వం కలిగి స్థిరమైన విశ్వాసంలో మనం ముందుకు సాగాలి. పిల్లల, దానియేలు సంగతిని మనం ఆలోచన చేస్తే ఇక్కడ ఒక గొప్ప వాగ్దానం ఏమిటంటే, అనుదినము మనం తప్పకుండా సేవించే మన దేవుడు మనలను ఎల్లప్పుడూ కాపాడుతాడు, ఎల్లప్పుడూ రక్షిస్తాడు. ఈ సత్యాన్ని చెప్తుంది ఎవరంటే ఒక అన్యజనుడైన రాజు. క్రైస్తవ బిడ్డలు లేక నిజదేవుని బిడ్డలు చేసే పనులను బట్టి అన్యజనులు తమ ప్రవర్తనను మార్చుకుంటారు. ప్రియులారా, వారు ఎంతో ప్రభావం చెందుతారని చెప్పి దేవుని యొక్క వాక్యాన్ని బట్టి చెప్పగలను. ఈ రాజు అనుక్షణము కూడా అనుదినము కూడా దానియేలును చూస్తూ ఉన్నాడు. మరి ఆ ప్రధానులందరిలో ముఖ్యుడుగా ఉండి తాను చేస్తున్న ఆ పనులు కానీ, ఆ తీరు కానీ, ఆ తీరుతెన్నులు అన్నీ కూడా రాజుకు తెలుసు. ప్రియ దేవుని బిడ్డలారా, అందుకు ఏదో ఒక విధం చేత ఇలాంటి శాసనమును మరి తప్పించబడి మరి నేరము మోపబడుతున్న ఈ యొక్క దానియేలును తప్పించాలని చెప్పి చూశాడండి. ఇలాంటి శాసనము వచ్చినప్పటికీ కూడా మరి ప్రార్థన చేస్తూ దేవునికి ప్రార్థన ముమ్మారు ప్రార్థన చేస్తూ ఉన్నాడని చెప్పి ఫిర్యాదు వచ్చినప్పుడు ఏ విధము చేతనైనా సరే దానియేలును రక్షించాలని చెప్పి అతడు వ్యాకుల పడినట్లుగా, రాజు వ్యాకుల పడినట్లుగా మనం చూస్తున్నాం. పిల్లరి 16వ వచనంలో అంటాడు కదా, మరి అతను ఖైదుకి అప్పగించబడుతూ ఉన్నప్పుడు నీవు అనుదినము తప్పక సేవించిన నీ దేవుడే నిన్ను రక్షించును అని చెప్పేసి అతను తీసుకెళ్లి సింహపు బోనులో వేసినప్పుడు ప్రియులారా, చాలా వేదన చెందుతాడు రాజు. ప్రియ దేవుని బిడ్డలారా, అయితే దానియేలుకు ఒక గొప్ప నిరీక్షణ ఉంది. దేవుడు నన్ను రక్షిస్తాడు. రాజుకు ఒక గొప్ప నిరీక్షణ ఉంది. చూసారు కదా, దీన్ని బట్టి నీవు నేను అర్థం చేసుకోవాల్సిన విషయం ఏమిటంటే, మన యొక్క జీవితాలలో మన ప్రభువుని మనం అనుదినము అనుక్షణము సేవిస్తూ, పూజిస్తూ, ఆరాధిస్తూ, ప్రతి నిత్యము కూడా దేవుని యొక్క వాక్యం వెంబడి మనం నడుచుకుంటూ మోకాళ్ళను దేవుని యొక్క సన్నిధిలో వంచి ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు ప్రియులారా, ఎలాంటి గడ్డు పరిస్థితులనైనా సరే నీవు నేను ఎదుర్కోగలము అని చెప్పి మరి దేవుని యొక్క వాగ్దానమై ఉంటుందండి. మనం కనుక ఈ వాక్యాల్లో చూసినట్లయితే ప్రియులారా, ఈ 16వ వచనంలో మరి మీరు ప్రభువు నిన్ను రక్షిస్తాడు, నువ్వేమి భయపడొద్దు అన్నట్టుగా భరోసా ఇస్తున్నట్లుగా మనకి కనబడుతూ ఉందండి. అంతేకాదు, మనం క్రిందకు వెళ్ళినట్లయితే ప్రియులారా, 20వ వచనంలోకి వచ్చినప్పటికీ రాజుకు అసలు నిద్ర పట్టలేదటండి. ఆ రాత్రి ఆ ఉదయకాలమే లేచి వచ్చి గుహ దగ్గరికి వచ్చేసాడు, మాట్లాడుతూ ఉన్నాడు, ఆ దుఃఖ స్వరంతో మాట్లాడుతూ ఉన్నాడు, దానియేలును పిలుస్తూ ఉన్నాడు. నీవు జీవము గల దేవుని సేవకుడు అయిన దానియేలు అని పిలుస్తూ ఉన్నాడు. చూశారు కదా పిల్లరా, దానియేలు ప్రవర్తనను బట్టి, దానియేలు యొక్క ప్రార్థనా జీవితాన్ని బట్టి, దానియేలు యొక్క భక్తి జీవితాన్ని బట్టి ఎంతగా ప్రభావితమయ్యాడో ఈ రాజు ఆలోచన చేయండి. ఏమని పిలుస్తున్నాడు? జీవము గల దేవుని సేవకుడవైన దానియేలు అని పిలుస్తూ ఉన్నాడు. నిత్యము నీవు సేవించిన నీ దేవుడు నిన్ను రక్షింపగలిగినా అని అడుగుతూ ఉన్నాడండి బయట నుంచి. ప్రియ దేవుని బిడ్డలారా, వెంటనే దానియేలు చక్కటి స్వరంతో మాట్లాడుతూ ఉన్నాడు. రాజు చిరంజీవి అగునుగాక, చిరకాలము జీవించునుగాక అని. నేను నా దేవుని దృష్టికి నిర్దోషినిగా కనబడితిని గనుక ఆయన తన దూతను పంపించి సింహములు నాకు ఏ హాని చేయకుండా వాటి నోళ్లను మూయించెను అన్నమాట మనం చూస్తున్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, నిజమే, శత్రువులు మనపైన ఎంతగా ప్రభావం చూపించాలని అనుకున్నప్పటికీ కూడా వారు ఓడిపోవడం తథ్యము అని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు నువ్వు ఏ సమస్యలో ఉన్నావు? శత్రువు నీ మీద ఎలాంటి పోరాటాలు పోరాడుతూ ఉన్నాడు? అన్యాయంగా అక్రమంగా అనేకమైన నిందలు వేస్తూ ఉన్నాడు. ఒకసారి దేవుని యొక్క వాక్యాన్ని జ్ఞాపకం చేసుకో. అనుదినము ఆయనను సేవించటం మానొద్దు. అనుదినము ఆయన సన్నిధిలో ప్రార్థించటం మానొద్దు. ఎజ్రాట అనుదినము దేవుని యొక్క వాక్యాన్ని చదువుకుంటూ ఉన్నాడటండి. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యం మనల్ని బ్రతికిస్తూ ఉంది. ఆయన సన్నిధిలో మనం మోకాళ్ళు చేసిన ప్రార్థన మనల్ని రక్షిస్తూ ఉందండి. దేవునికి మహిమ కలుగును గాక. ఈ దినాన నువ్వు ఎలాంటి పరిస్థితిలో ఉన్నప్పటికీ కూడా దానియేలు మనకి గొప్ప మాదిరి అయి ఉన్నాడు. పరిశుద్ధ లేఖనం చెప్తుంది, నిన్ను బట్టి, నీ ప్రార్థనా జీవితం, నీ భక్తి జీవితాన్ని బట్టి అన్ని జనులు మారవలసిందే. ప్రియ దేవుని బిడ్డలారా, నీ ప్రవర్తనను బట్టి వారు ప్రభావితం చెందవలసిందే అని చెప్పి తెలియజేస్తూ ఉన్నాను. అన్నిటికంటే ప్రాముఖ్యంగా శత్రు సమూలంగా నాశనం అవుతాడు. ఏ విధంగా మరి దానియేలు మీద నేరము మోపవలెనని చెప్పి శాసనాలు చేయించారు. వారందరూ సింహపు గుహలో వేయబడ్డారు. వారిని సింహములన్నీ కూడా ఎముకలను సహా పొడి చేసి చంపివేసినట్లుగా చూస్తూ ఉన్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, నాశనమే వారి అంతము. జ్ఞాపకం చేసుకోండి. ఏమాత్రం దిగులు చెందకు, నీ సమస్యలను బట్టి ఏమాత్రము భయపడొద్దు. నువ్వు మోకాళ్ళుంచి ప్రభు సన్నిధిలో ప్రార్థన చేయి, అద్భుతమైన విజయం పొందుకుంటావు. దేవుడు మనకిస్తున్న గొప్ప వాగ్దానము, నీవు అనుదినము తప్పక సేవించునని దేవుడు నిన్ను రక్షించును. ఈ వాగ్దానం చేత పట్టుకునండి. అనుదినము దేవుని సన్నిధిలో ఆయన మీద ఆధారపడండి, ఆయన నమ్ముకొనండి, అద్భుతాలు అనుభవించండి, ఆశీర్వదించబడండి. ప్రభు మిమ్మల్ని దీవించునుగాక. ప్రియులారా, ఈ దినం బర్త్డేస్ మరియు వెడ్డింగ్ యానివర్సరీస్ జరిపించుకుంటున్న వారికి శుభాలు తెలియజేస్తున్నాను. మరి మీకు ఇలాంటి అనేకమైన మరి యానివర్సరీలు జరుపుకోవడానికి ప్రభు సహాయం చేయను గాక. మీ కొరకు ఒక వాగ్దానము, 91వ కీర్తన 3వ వచనం, వేటకాని ఊరిలో నుండి ఆయన నిన్ను విడిపించును. దేవునికి మహిమ కలుగును గాక. ప్రార్థన. ప్రభువానికి వందనాలు చెల్లిస్తున్నాను. చక్కటి వాగ్దానం చేత మమ్మల్ని తృప్తిపరచు. నీవు అనుదినము తప్పక సేవించుచున్న నీ దేవుడు నిన్ను రక్షించు. అవును, నీవు రక్షించే దేవుడు. మేము నిన్ను తప్పక సేవించినప్పుడు నీవు మమ్మల్ని తప్పకుండా రక్షించే దేవుడు ప్రభా. వాగ్దానం చేసిన దేవుడు, నెరవేర్చే దేవుడుగా ఉన్నావు. అందుకే నీకు వందనాలు చెల్లిస్తున్నాను. ఎంతోమంది జీవితాలలో ప్రభా నాయన చాలా విపత్కరమైన పరిస్థితులు ఎదుర్కొంటున్నారు. సహాయం చేయండి ప్రభా, స్థిరపరచండి ప్రభా, నాయన ధైర్యపరచండి ప్రభా, ఓదార్చండి నాయన, బలపరచమని వేడుకుంటున్నాను తండ్రి. నీకు స్తోత్రాలు. దీని దీవెనలను అనుగ్రహించండి. ప్రయాణాల్లో, పనుల్లో, ఉద్యోగ ధర్మాలు నిర్వర్తించడంలో మీ సన్నిధి తోడుగా ఉంచండి. ఇంకా ఎవరైనా ఈ దినాన్ని బట్టి చీకులో, చింతలో, వ్యాధులు, కష్టం, ఇరుకులు, ఇబ్బందులు ఉంటే విడిపించి రక్షించమని ప్రభా నీ కృపగల హస్తాలకు ప్రభా నాయన నీ ప్రియ బిడ్డలందరినీ అప్పగించుకుంటూ ఆశీర్వదించండి. బలహీనతల నుంచి స్వస్థపరచమని ప్రభా. మీరే పోషకుడుగా, సంరక్షకుడుగా, ఆలోచనకర్తగా ఉండండి. ఆయుష్ను, ఆరోగ్యమును, గౌరవ ప్రభావంతో బిడ్డలను నింపి నడిపించండి. యేసు నామం అడిగి వేడుకుంటూ ప్రార్థన చేయుచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రిని దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవదేవుని అన్యోన్య సహవాసం బిడ్డలెల్లరికూ సదా తోడై ఉండునుగాక. ఆమేన్, ఆమేన్. Have a blessed day. God bless you all.